మీ పేరేం పేరన్న?
నా పేరు కొండారు కొండ.
ఏం చేస్తుంటారన్న మీరు?
నేను డ్రైవర్ని.
ఏ ఊరన్న మీది?
మాది మాడుగుల.
మాది అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి కదన్న, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
అన్నా క్యాంటీన్ల ప్రోగ్రాం అనేది రెండు వేల పద్నాలుగులో ఉన్నది ప్రోగ్రాము. అది రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది దాకా కంటిన్యూ అయింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ టైంలో YCP గెలిచింది, దాన్ని మూసేశారు కంటిన్యూ చేయకుండా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ రీప్లేస్మెంట్ చేసి కంటిన్యూ చేస్తున్నారు. అయితే అన్నా క్యాంటీన్ అనేది బెస్ట్ ప్రోగ్రాం. ఐదు రూపాయలకి భోజనం అందించడం అనేది మంచి ఆలోచన. ఫర్ ఎగ్జాంపుల్, మేము డ్రైవర్లం, మాకు అన్నం అనేది గుంటూరు కానీ పిడుగురాళ్ళ కానీ ఇక్కడ అలాంటి ప్లేసుల్లో ఉన్నాయి కాబట్టి మేము గుంటూరు పోయినప్పుడు అన్నం తినాలంటే నూట యాభై రూపాయలు, వంద నుంచి నూట యాభై రూపాయలు అవుద్ది మామూలుగా భోజనం. అలాంటిది టీ టీ తాగినా కానీ పది రూపాయలు అవుద్ది. ఐదు రూపాయలు టీ కూడా ఇవ్వట్లేదు బయట. అలాంటిది ఐదు రూపాయలకి భోజనం ఇవ్వటం అనేది మంచి ప్రోగ్రాం. అసలు ఉచిత పథకాల కాడికి కూడా ఇలాంటివి చేయటం కూడా బెస్ట్ ఆలోచన. ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేసినందుకు సీఎం మన CM Chandrababu నాయుడు గారికి, Deputy CM Pawan Kalyan గారికి thanks చెప్తున్నాను.
మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముందన్న?
అంటే ఈ ప్రభుత్వం వచ్చి డెబ్బై రోజులే అయింది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది మీకు కూడా తెలిసే ఉంటుంది. ఆ ప్రభుత్వంలోనేమో అంతా పడేయటాలు, కూల్చటాలు, కొట్టుకోవటాలు జరుగుతుంటాయి. ఈ ప్రభుత్వంలోనేమో నిర్మించటాలు జరుగుతాయి. సో కాబట్టి ఇంకా టైం ఉంది కదా. ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ అనేది ఒకటి ఉంది కదా చంద్రబాబు గారు ప్రవేశపెట్టింది. ఇవి వన్ బై వన్ అన్నీ జరుగుతూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మహిళలకి ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాసు, ఇలాంటివి పదిహేను అది లేడీస్కి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు, ఇలాంటి ప్రోగ్రాంలన్నీ స్టెప్ బై స్టెప్ జరుగుతుంటాయి. ఇది ఇలానే కంటిన్యూ అయిద్ది. ఈ కూటమి ప్రభుత్వం ఇలానే కంటిన్యూ అయితే నెక్స్ట్ కూడా కూటమి వచ్చిద్ది.